పొన్నం ప్రభాకర్ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఢిల్లీలో నిర్వహించిన భారత్ ఆల్ ఇంపాక్ట్ సమ్మిట్పై స్పందించారు. ఈ సదస్సు బీజేపీ పార్టీకి చెందిన కార్యక్రమం కాదని భారత ప్రభుత్వం నిర్వహించిన అంతర్జాతీయ కార్యక్రమమని ఆయన పేర్కొన్నారు. భారత్ అంటే ఒక narendra modi మాత్రమే కాదని ప్రతిపక్ష నాయకులను కూడా గౌరవించి ఆహ్వానించడం ప్రభుత్వ బాధ్యత అన్నారు. తెలంగాణలో నిర్వహించిన విజన్ రెండు వేల నలభై ఏడు భారత్ సమ్మిట్ సందర్భంగా బీజేపీ నేతలు కిషన్ రెడ్డి, bandi sanjay కుమార్లతో పాటు ప్రతిపక్ష నాయకుడు చంద్రశేఖరరావుని కూడా గౌరవంగా ఆహ్వానించామని ఆయన గుర్తు చేశారు. అంతర్జాతీయ వేదికలపై దేశ ఐక్యతను చాటాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఇటీవల జరిగిన సదస్సులో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని అవమానించిన తీరు సరికాదని మంత్రి విమర్శించారు. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా ఆయనకు తగిన గౌరవం ఇవ్వలేదని పేర్కొన్నారు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వాన్ని కలిగిన దేశమని, రాజకీయ భేదాలు పార్లమెంట్ లేదా ఎన్నికల వేదికలకే పరిమితం కావాలని మంత్రి అభిప్రాయపడ్డారు. అంతర్జాతీయ సదస్సులో ప్రతిపక్ష నాయకులను పక్కన పెట్టడం రాజకీయ నీతికి విరుద్ధమని, కేంద్ర ప్రభుత్వం తన విధానాలను మార్చుకుని ప్రపంచ దేశాల ముందు భారత్ ఐక్యతను ప్రతిబింబించాలని ఆయన కోరారు.